జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాల నుంచి ప్రజలు స్వేచ్ఛగా బయటపడ్డారు రోజు రాష్ట్ర ప్రజానికానికి పండుగ రోజని చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని అన్నారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్ర ప్రజలు తీవ్ర ఇక్కట్లకు గురయ్యారని విమర్శించారు. కన్న తల్లిని, చెల్లిని, బాబాయిని వెన్నుపోటు పొడిచిన రాజకీయాలకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి చీకటి పాలన విరగడైన రోజు జూన్ నాలుగు అని నాని పేర్కొన్నారు. బుధవారం రోజు రాష్ట్ర ప్రజలు ఆనందోత్సాహాలతో కూటమి ప్రభుత్వం ఏడాదిలో చేసిన పాలనను స్వాగతిస్తూ పండుగ జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అయితే రాష్ట్ర ప్రజలందరూ జూన్ నాలుగో తారీఖు ఉదయం పదకొండు నుంచి చాలా సంతోషంగా, ప్రశాంతతగా, చాలా హ్యాపీగా ఉన్న రోజు రేపు జూన్ నాలుగు. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనతో పాటు ఉన్న కోటరి రాష్ట్ర వ్యాప్తంగా రేపు వెన్నుపోటు దినం అని చెప్పారు. వెన్నుపోటు దినం అనే దానికి అర్థం మీకు తెలిసిన, వెన్నుపోటు దినం అనేది రాష్ట్ర ప్రజలకు ఇస్తానన్న పెన్షన్ పెంచకుండా మోసం చేసిన దానిక, మీరు ఇస్తానన్నటువంటి హౌసింగ్ కట్టకుండా ఊరికే నామమాత్రం ఇచ్చి చీపికుండా ఇచ్చిన దానికి దానిక, లేదా మీ వైఎస్ఆర్ పార్టీ పార్టీ స్థాపించినటువంటి శివకుమార్ గారి పార్టీని మీరు తీసుకుని ఆయన వెన్నుపోటు పొడిచిన దానికి వెన్నుపోటు దినమా, లేదంటే మిమ్మల్ని పెంచి పోషించి ఎంపీ సీట్ ఇచ్చి త్యాగం చేసినటువంటి బాబాయిని గొడ్డల వేత్తో నరికిన దానికి వెన్నుపోటు దినమా, ఐదేళ్ల పాలనలో ఎనభై ఐదు శాతం చెప్పిన పనులు చేయకుండా ఉన్న దానికి వెన్నుపోటు దినం దానిక, కన్న తల్లి కన్న చెల్లిని ద్రోహం చేసి బయటికి పంపించిన దానికి వెన్నుపోటు దినం చెప్పేదానిక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ కూడా మీరు మిమ్మల్ని ఓడించినారనే ఉద్దేశంతో ఈరోజు రేపు వెన్నుపోటు దినంగా పెట్టి రాష్ట్ర ప్రజలపైన కక్ష సాధింపు చేయడానికి కూడా మీరు కోరుకుంటూ ఉన్నారు.